మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవునికి ప్రభు ద్వారా శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే, మరి హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, ప్రతి దినమును ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుకుందుము అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే ప్రతి దినమంట ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుకుందాం. ఎందుకంటే నేను చేసేదంతా నాకు మంచిగా కనపడుతుంది, నువ్వు చేసేదంతా నీకు మంచిగా కనపడుద్ది. ఎదుటివారు మనకు చెప్పినప్పుడు ఇది తప్పు, ఇది రాంగు, ఇది రైట్ అని మనకు తెలిసింది దేవుని పిల్లారా. కనుక మన సహోదరులు ఎవరైనా మనకి ప్రతిదినము ప్రతి క్షణము మనకు బుద్ధి చెప్పాలనుకుంటే వారి ద్వారా మనం నేర్చుకునే వారమై లోబడటం వలన, నువ్వు లోబడితే నేను ప్రభు హెచ్చిస్తాడు, నేను లోబడితే ప్రభు నన్ను హెచ్చిస్తాడు. కనుక ప్రతి దినము ఒక్కరికొకరు బుద్ధి చెప్పుకుంటూ దేవుని మాటల చేత ఒకరికొకరు హెచ్చరించుకుంటూ బుద్ధి చెప్పుకుంటూ దేవునిలో సాగిపోయేవారిగా మనం అందరం ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనని కృప కలిగిన నామానికి ఒకరు వందనాలు తండ్రి. ఒకరికి ఒకరు ప్రతిదినం మీరు బుద్ధి చెప్పుకోండి అని చెప్తున్నారు తండ్రి. అవును నైనా, మా సహోదరులు మా తప్పులు ఎత్తు చూపి మాకు బుద్ధి చెప్తున్నప్పుడు నైనా ఓర్చుకొని లోబడే మనసు మా అందరికీ మన అడుగుతూ తండ్రి, అలా మేము చేసిన యెడల మమ్మల్ని గొప్పగా హెచ్చించి తండ్రి నైనా మమ్మల్ని ఘనమైన వారిగా నువ్వు తీర్చిదిద్దుతావని మేమందరం కూడా నమ్మి ఆ మాటను విశ్వసించి మా సహోదరులు గద్దించినప్పుడు బుద్ధి చెప్పి సరి చేసేటప్పుడు లోబడే మనసు మాకందరికీ మన అడుగుతున్న తండ్రి నైనా, మాలోనైనా గర్వము, అహంకారం, లోబడిన మనసు ఉంటే తీసివేసిన తండ్రి లోబడే స్వభావాన్ని మాకు ధరింపు చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.